ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తయారు చేసే మ్యాగీ చికెన్ నూడిల్స్ తయారు చేసుకుందాము. ఇంకా దానికోసం సాసులు అవి ఇవి కావాలని ఏం లేదు. మనకు బయట షాప్లో దొరుకుతుంది కదా హిప్పీ మ్యాగీ నూడిల్స్, ఇంకా ప్యాకెట్స్ ఉంటే సరిపోతుంది. మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ మ్యాగీ చికెన్ నూడిల్స్. ఎంతో టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఒక 2 ప్యాకెట్స్ చేస్తున్నా. ముందుగా మనము బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ చికెన్ కోటింగ్ కోసమని మైదా పిండి, కార్న్ఫ్లోర్ అని ఇంకా అవి ఇవి వాడుతూ ఉంటారు హోటళ్ళలో అయితే. ఇంకా మనం ఏం వాడకుండా తయారు చేసుకుందాము. ఈ చికెన్ ముక్కలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ, కొంచెం అంత కారము, కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఈ మసాలా ఉప్పు కారం అంతా ఈ ముక్కలకు బట్టి దగ్గరికి వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ముక్కలని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము అదే కడాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అంత నూనెని వేసుకొని చక్కగా 2 కోడిగుడ్లని కొట్టి ఆ నూనెలో వేసుకొని చక్కగా ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగానే వేయించుకోవాలి. నెమ్మదిగా కలుపుతూ వేయించుకుంటే ఈ గుడ్డు పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటుంది. మనము ఎక్కువ కలిపితే ఇంకా గుడ్డు చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. నెమ్మదిగా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీంట్లో ఉప్పు కారం ఏమీ వేయలే నేను. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకొని కొంచెం అంత నూనెని వేసుకొని, మ్యాగీ నేను ముందుగానే ఉడికించి పక్కన తీసి పెట్టుకున్న నీళ్లు వేసుకొని, నీళ్ళు ఎసరొచ్చినాక కొంచెం నూనె వేసుకొని ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించామంటే ఇంకా మెత్తగా అవుతుంది మ్యాగీ. మనం కొంచెం సేపు ఉడికించినాక పక్కకు తీసుకొని కొంచెం చల్లటి నీళ్ళు వేసుకుంటే ఈ విధంగా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికము, ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని, కావాలనుకుంటే మన ఇంట్లో ఉంటే గడ్డగోబిని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. కొన్ని టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకునేవి వేసుకొని కొంచెం అంత ఉప్పుని వేసుకొని అట్లనే కొంచెం కారం వేసుకొని ఒకసారి కలుపుతూ వేయించుకోవాలి. ఈ ముక్కలు ఎక్కువ మెత్తబడేంత వరకు ఉడికించుకోకుండా కొంచెం ఇట్లా ఉప్పు కారాలు ముక్కకు పట్టేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మ్యాగీలో వెళ్తుంది కదా మసాలా ప్యాకెట్, ఆ ప్యాకెట్ వేసుకొని చక్కగా మసాలా అంతా ముక్కలకు పట్టేంత వరకు చక్కగా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా కోడిగుడ్డు చికెన్ వేసుకోవాలి.
ఇంకా
ఈ ఉప్పు కారం మసాలాలు మన కోడిగుడ్డు చికెన్కు మంచిగా అంతా ముక్కలకంతా పట్టేంత వరకు చక్కగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ముందుగా మనం ఉడికించుకున్న మ్యాగీని వేసుకొని ఇంకా చక్కగా ఒకసారి మంచిగా మొత్తం అంతా నెమ్మదిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా లాస్ట్లో కొంచెం సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. ఎంతో టేస్టీగా ఎగ్ చికెన్ మ్యాగీ నూడిల్స్ ఇంకా తయారైపోయినాయి. ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇంకా
హోటల్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు ఈ మ్యాగీ నూడిల్స్.